హాయ్ అండి, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు చాలా సింపుల్ రెసిపీ. అంటే ఈ ఆకుకూర పేరు మాత్రం నాకు తెలియదు, అంటే తింటే మాత్రం చాలా మంచిదట. మీకు కనుక దీని పేరు తెలిస్తే కామెంట్ చేయండి. అంటే మీరు ఎప్పుడైనా వండుకొని ఉన్నా కూడా, అంటే ఇది దేనికి చాలా యూజ్ అయిద్దో కూడా కామెంట్ చేసి చెప్పండి. దీన్ని ముందుగా క్లీన్గా కడుక్కోవాలి. ఇలా కడుక్కొని కట్ చేసుకోవాలి. అలాగే కొన్ని పచ్చిమిరపకాయలు, ఒక ఉల్లిగడ్డ కట్ చేసుకొని పక్కకు పెట్టుకోండి. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని ఆయిల్ పోసి పోపు కోసం ఎల్లిపాయలు, ఎండుమిర్చి వేసుకోండి. ఇవి కాస్త మగ్గిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డ ముక్కలు అలాగే పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసి వాటిని కూడా బాగా ఫ్రై చేసుకోండి. ఒంటికి చాలా మంచిది అంటారు కానీ దీని పేరు మాత్రం తెలియదు. ఇలా కట్ చేసుకున్న దాన్ని ఇందులో వేసుకోండి. అంటే వాటర్ పోయాల్సిన అవసరం లేదు. అంటే వాటర్ పోస్తే కాస్త జిగురు జిగురుగా అవుతుందట కర్రీ. అందుకే నేను వాటర్ పోసుకోలేదు. వాటర్ అన్ని బయటనే ఇంకే వరకు ఉంచి ఇందులో వేసుకున్నా. ఇలా కాస్త మగ్గిన తర్వాత దీంట్లోనే కాస్తంత సాల్ట్ వేసుకున్నారంటే ఎంతో టేస్టీగా ఉండే కర్రీ రెడీ. హెల్త్కి చాలా మంచిదట. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నా ప్రాసెస్ కనుక నచ్చితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.